అయితే సినీ గేయ రచయిత vaddepalli krishna కన్నుమూత. బలగం సినిమాలో నటనకు ప్రశంస. రెండు రోజుల క్రితం జీవన సాఫల్య పురస్కారం. ఇంతలోనే తిరిగి రాని లోకాలకు. సినీ సాహితీ ప్రియుల దిగ్భ్రాంతి, సంతాపం కూడా. లలిత గీతం మూగబోయింది. ప్రముఖ కవి, లలిత సినీ గేయ రచయిత డాక్టర్ vaddepalli krishna ఇక లేరు. హైదరాబాద్ నిమ్స్లో చికిత్స పొందుతూ ఆయన చనిపోవడం జరిగింది. ఒక గొప్ప లలిత గీతాల రచయితను telangana కోల్పోయింది. రెండు రోజుల క్రితమే తెలుగు సినీ రచయితల సంఘం ఆయన్ని జీవన సాఫల్య పురస్కారంతో సత్కరించింది. అమెరికా ఇక ఆటా వేదికల్లో కూడా పాల్గొనడానికి వెళ్ళిన ఆయన ఆరోగ్యం దెబ్బతినడంతో జూలై పదహారున హైదరాబాద్ వచ్చి ఆసుపత్రిలో చేరారు. నెల రోజులు ఆసుపత్రిలో నుండి చికిత్స తీసుకున్నారు. నాలుగు రోజుల క్రితం డిశ్చార్జ్ అయ్యారు. మళ్ళీ అనారోగ్యానికి గురి కావడంతో ఆసుపత్రిలో చేరారు. సో vaddepalli krishna ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో సిరిసిల్లలో చేనేత కుటుంబంలో జన్మించారు. తపాలా శాఖలో ఉద్యోగం చేశారు. హైదరాబాద్ నాగోల్లో స్థిరపడ్డారు. ఇక పిల్ల జమీందార్ చిత్రంలో నీ చూపులోనే విరజాజి వాన, పెద్దరికం సినిమాలోని ముద్దుల జానకి పెళ్ళికి మబ్బుల పెళ్ళికి ఇక్కడ మబ్బుల పల్లకి తేవలనే, భైరవ ద్వీపం చిత్రంలో అంబ అంబవి అంటే అంబా శాంభవి వంటి ఆణిముత్యాలు లాంటి పాటలు రచించి సినీ గేయ రచయిత వడ్డేపల్లి అనమాట. telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత జయ జయ హో telangana నృత్యరూపకం రచించిన అన్ని వేదికలపై కూడా ప్రదర్శించారన్నమాట. సో ఇంత సాహితీ దిట్ట ఇక తెలంగాణలో అయితే లేకుండా పోయారనమాట. సో telangana ప్రజలు సో ఒక కీలక వ్యక్తిని అయితే కోల్పోవడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.